Hi friends, welcome back to our channel. నేను కటింగ్ అయితే చూపించాను కదా ప్రీవియస్ వీడియోలో. ఇప్పుడు రైట్ క్లాత్ పెట్టేసుకొని మెయిన్ క్లాత్ దానిపైన లైనింగ్. ఇప్పుడు మనము గల్ల పేపర్ ఉంటుంది కదా, అది సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గల్లాను మనము వన్ అండ్ హాఫ్ విడ్త్ పెట్టేసి త్రీ ఇంచెస్ లెంత్ పెట్టాం కదా, సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దానిపైన పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనకు స్క్వేర్ షేప్ కాబట్టి కొంచెం మూల దగ్గర ఇలా నీడిలు పైకి పెట్టి ఇలా చూడండి ఒక డాట్ పెట్టేసుకోండి మార్కింగ్ లాగా. మోటు దగ్గర పెట్టేసుకుంటే మనకి ఈజీగా మోటు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా చూడండి నీడిలు ఇట్లా పైకి ఎత్తి మళ్ళీ ఇలా తిప్పేసుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా చేస్తే మనకు మోటు కరెక్ట్గా వచ్చేస్తుంది, ఈజీగా కుట్టగలుగుతాం అన్నమాట. మనము ఈ ఇవి పేపర్ పెట్టడం వలన ఏంటంటే స్టిప్గా వచ్చేస్తుంది, నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది గల్లా అనమాట. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకోవాలి. మోటు దగ్గర మనము కట్స్ పెట్టుకోవాలి కరెక్ట్గా. చూడండి ఇలా స్టిచ్చింగ్ లోపలికి పెట్టేసుకోండి, స్టిచ్చింగ్ అవతలకి పెట్టద్దు ఫ్రెండ్స్, మళ్ళీ కట్ అవుతుంది అనమాట. చూడండి ఇలా తిప్పేసుకోండి, ఇంకా లోపలికి పేపర్ వెళ్ళిపోతుంది కదా, మధ్యలోకి వెళ్తుంది, లైనింగ్ పైకి వచ్చేస్తుంది, నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఖర్చు పక్కనే కుట్టేసేయండి, మెయిన్ క్లాత్ దగ్గ దగ్గరికి రాకుండా కొంచెము లోపలికి అనమాట. ఖర్చు రైట్ సైడ్ ఉండేటట్టు పెట్టుకొని ఇలా మోటు దగ్గర కూడా కరెక్ట్గా నీడిల్ కిందికి దింపేసుకొని మళ్ళీ తిప్పేసుకోవాలన్నమాట. ఇలా తిప్పుకోవడం వల్ల మనకు స్క్వేర్ షేప్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ పేపర్ పెట్టడం వలన చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎంత రాని వాళ్ళు కూడా మనకు గల్లా అయితే నీట్గా వచ్చేస్తుంది అన్నమాట, అటు ఇటు ఏం లేకుండా స్ట్రిప్గా. మన గల్లా ఇవి అవి వేయడం అవసరం లేదు, మళ్ళీ హెమ్మింగ్ అంతా ఏమీ ఉండదు, మన నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట ఇట్లా కుట్టడం వలన గల్లా పేపర్ పెట్టి స్టిచ్ చేసుకుంటే అయినా. చూడండి ఇప్పుడు మనం లోపలికి తీసాం కదా, చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుందో. దాని మీద ఒక స్టిచ్ చేసుకున్నామంటే ఇంకా మనకి ఏం అవసరం లేదు, చాలా బాగుంటుంది ఇలా కుట్టుకోవడం వలన. మళ్ళీ హెమ్మింగ్ పట్టి అన్నీ అవసరమైతే మనకు రాదనమాట. ఇలా స్టిచ్ చేసుకొని నీడిల్ అయితే కిందికి పెట్టేసుకొని తిప్పేసుకోవాలి. దానిపైన ఒక స్టిచ్ చేసుకున్నాం అనుకోండి నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఇలా కుట్టుకోవాలి.
కుట్టేసాం కదా. ఇప్పుడు చూడండి ఇలా మంచిగా వచ్చేసింది కదా స్క్వేర్ షేప్. ఇప్పుడు సేమ్ మనము లైనింగ్ మీద పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. మనం ఎలాగ నార్మల్గా బ్లౌజ్ ఎలా కుడతామో సేమ్ అంతే అటాచ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకుంటే మనకు ఒక పార్ట్ అయిపోతుంది కదా. సేమ్ పార్ట్ రెండో పార్ట్ కూడా అలానే కుట్టేసుకోండి. ఒక పార్ట్ అయితే చూపించాను కదా గల్లా పేపర్ పెట్టేసి, రెండోది కూడా అలానే గల్లా పేపర్ పెట్టేసుకొని మన గల్లా ఎంత లెంత్ ఉంటుందో అంత కట్ చేసుకోండి పేపరు. అలా సెట్ చేసుకోవడం వల్ల నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది కదా. డాట్స్ ఇలా పట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకోండి, ఏం కాదు. ఇలా మధ్యలోకి పట్టేసుకుంటే మనకు ఇలా ఫోల్డింగ్ వస్తుంది కదా. కొంచెం పై కుట్టేసుకుంటే డాట్ అయిపోతుంది అనమాట. ఫ్రంట్ ఇలా ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకలాగా ఉంటాయి కాబట్టి రెండు డాట్స్ వేసేసుకోవాలి. బ్యాక్ డాట్ కూడా సేమ్ అలానే, రెండు డాట్ కూడా ఇట్లనే. ఒక పార్ట్ వేసుకున్నాం కదా, రెండో పార్ట్ కూడా సేమ్ డాట్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక డాట్ చూపించాను కదండి మీకు, ఒక part front part back part కూడా సేమ్ అలానే కుట్టేసుకోండి. చూడండి ఇలా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు దీన్ని లైనింగ్ ఉంటుంది కదా, మన ఖర్చులు కనపడకుండా పిల్లలకి ఏంటంటే గుచ్చుకుంటూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇలా ఇలా కుట్టండి, చాలా బాగుంటుంది పిల్లలకి. ఫస్ట్ ఇలా క్లాత్ తీసుకొని లైనింగ్ ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోండి. ఖర్చు దగ్గరికి ఇలా ఆ రెండించులు అట్లా తీసేసుకొని ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్, ఎందుకంటే పెద్దగా పెట్టామనుకోండి క్లాత్ సరిపోదు, చూసుకుంటూ ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటూ రావాలన్నమాట. చూడండి బాగా అర్థమయ్యేటట్టు ఇలా ఖర్చు మనకు కనపడకుండా వచ్చేస్తుంది. చిన్నపిల్లలు కాబట్టి ఖర్చు గుచ్చుకుంటూ ఉంటుంది కదా, అలా ఖర్చు మనకు లోపలికి వెళ్ళేటట్టు ఇలా ఫస్ట్ లైనింగ్ పెట్టేసుకొని కుట్టుకోండి ఒక సైడు. చూడండి ఒక రెండు మూడు సార్లు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది చిన్న చిన్న ఫ్రిల్స్ ఇలా లాస్ట్ వరకు ఇలా కుట్టుకోవాలన్నమాట. ఎక్కువ ఫ్రిల్స్ పెట్టేసినామంటే క్లాత్ సరిపోదు, చూసుకుంటూ కుట్టుకోవాలి. చూడండి ఇలా తిప్పేసుకుంటా మనకు ఖర్చు లోపలికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు రెండోది మామూలుగా అయితే రెండు ఒకే ఒకసారి కుట్టచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్నపిల్లలకు కాబట్టి నేను ఇలా ఖర్చు కాని రాకుండా కుడుతున్నా. అర్థమవుతుందా అనుకుంటున్నా మీకు. ఇప్పుడు తిప్పేసాం కదా, ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని కుట్టుకోండి. నేను ఆల్రెడీ కుట్టాను, కుట్టేది చూపించలేదు. ఒక ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే అలా వస్తుంది అనమాట. ఇది చూడండి రైట్ రైట్ పెట్టేసుకొని రాంగ్ సైడ్ పైకి ఇలా ఒక ఒక టూ ఇంచెస్ అయితే ఇలా కుట్టుకుంటూ రండి. కుట్టుకున్న తర్వాత ఫ్రిల్స్ చిన్న చిన్నగానే పెట్టండి, ఎందుకంటే బ్లౌజ్ క్లాత్ కాబట్టి సరిపోదండి. ఎక్కువ క్లాత్ మనం లోపలికి పెట్టామనుకోండి క్లాత్ సరిపోదు లెంత్.
ఎందుకంటే చిన్నగానే ఉంది, ఇది ఇంకా పెద్దగా ఉంది నాది మీటర్ క్లాత్ కాబట్టి కొంచెం నేను ఎక్కువ ప్రిల్స్ పెడుతున్నా. మామూలుగా అయితే ఎయిట్ ఇంచెస్ అయితే అన్ని ప్రిల్స్ కూడా రావు. ఓకేనా? ఇలా మనం సెట్ చేసుకుంటూ నేను కూడా కొంచెం క్లాత్ యాడ్ చేశానండి, ఎక్కువ కుచ్చులు రావాలన్నట్టు. మిగిలింటే చూడండి ఏదో ఖర్చు కూడా కనపడుతుంది కదా మీకు, ఇలా యాడ్ చేశాను అనమాట క్లాత్. ఇలా సర్దుకుంటూ చూసుకోవాలి క్లాత్ సరిపోతుందా లేదా. చిన్నపిల్లలే కాబట్టి మంత్స్ బేబీ కాబట్టి ఎక్కడికి వెళ్ళరు కదండి. ఇలా మనమైతే సెట్ చేసుకోవాలి. ఇంట్లో క్లాత్ ఉంటే ఇలా కుట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఫ్రాక్ తయారవుతుంది చిన్నపిల్లలకి. మనము స్టిచ్చింగ్ చేసిన వాళ్ళం అవుతాం కదా, మన చేతి గుండా మనం కుట్టామని హ్యాపీ. ఓకేనా? ఇలా ఫస్ట్ రెండో కుట్టు కూడా వేసి విడిచిపెట్టచ్చండి నేను, ఎందుకంటే ప్రిల్స్ ఇలా చూడండి మనకి ఎంత బాగా వచ్చిందో నీట్ ఫినిషింగ్ అయితే. చూడు ఖర్చు అస్సలు కనపరాదు కదా, ఇలా ఇడిచిపెట్టచ్చు. రెండో కుట్టు లోపలనే వేసేసుకొని నేనేందంటే ఫ్రిల్స్ కొంచెం కరెక్ట్గా ఉంటాయి కదా అని చెప్పేసి మళ్ళీ దానిపైన కింద వేసాను చూడండి. ఖర్చు ఇలా ఉంటుంది కదా, కిందకి వస్తుంది ఖర్చు. ఇలా సెట్ చేసుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే గట్టిగా ఉంటుంది. మనం వేసేటప్పుడే లోపల వేసేసుకోవచ్చు. ఇంకో కుట్టు డబల్ స్టిచ్ చేసుకుంటే మనం విడిచిపెట్టినాం అనుకోండి ఇలా ఓకే బాగుంటుంది. అంబ్రెల్లా కటింగ్ అలా అయితే నేను ఎందుకంటే ఫ్రిల్స్ బాగా ఇంకొంచెం బాగా కనపడితే అనేసి కుట్టేసేసాను. ఓకేనా? రెండోది కూడా సేమ్ అలానే కుట్టేసుకోండి. ఇప్పుడు ఒకటి అయిపోయింది కదా, రెండోది కూడా నేనైతే కొంచెం కిందికి ఓపెన్ పెట్టానండి బ్యాక్ సైడ్, ఎందుకంటే మనకు మెడ కొంచెము లావు ఉన్న వాళ్ళకు సరిపోదు కదా, అందుకు కొంచెం కింద ఓపెన్ పెట్టాను అనమాట. బ్యాక్ హుక్స్లు పెట్టకుండా కొంచెం ఓపెన్ పెట్టాను, మనం వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అన్నట్టు పిల్లలకి. ఇలా షోల్డరు రెండు టూ స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. డబల్ స్టిచ్ చేసుకుంటే మనకు గట్టిగా ఉంటుంది. సేమ్ రెండో షోల్డర్ కూడా అలానే కుట్టేసుకోవాలి. ఓకేనా? చూడండి రెండోది కూడా అలా ఇలా కుట్టాం కదా. ఇప్పుడు చంక చంక నుంచి ఆ చంకకి ఒక క్రాస్ పీస్ మనం ఎలాగో గల్ల కుట్టేటప్పుడు క్రాస్ కట్ చేస్తాం కదా, నా దగ్గర ఈ క్లాత్ ఉంది, ఎందుకంటే గోల్డ్ కలర్ క్లాత్ సరే సెట్ అవుతుందని చెప్పేసి ఇలా క్రాస్ తీసుకొని కొంచెము కుట్టానండి చూడండి. ఎందుకంటే డబల్ ఫోల్డింగ్ చేయడానికి ఇది వెడల్పు లేదు కాబట్టి పైన నేను ఒక పావించు కుట్టుకున్నా చూడండి. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ ఇంచు ఇలా ఒక పావించు ఇలా కుడతాం కదా, చంక నుంచి ఇలా కుట్టుకుంటూ రండి. మనకు విడత ఎక్కువ ఉన్నదనుకోండి డబల్ ఫోల్డింగ్ మీద పెట్టి కుట్టచ్చు, ఏం కాదు. నేను నాకు విడత లేదు, కొంచెం క్లాత్ తక్కువ ఉంది కాబట్టి పైన కుట్టాను చూడండి. పైన కుట్టిన తర్వాత మళ్ళీ ఇలా కుడుతున్నా.
కుట్టిన తర్వాత మళ్ళీ ఫోల్డింగ్ చేసేసేస్తే మనకు పైపింగ్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే వెడల్పు రావాలి కాబట్టి పైపింగ్ ఇలా సెట్ చేశాను నేను. అక్కడక్కడ కట్స్ అయితే ఇచ్చుకోవాలి. మనం ఎలాగో గల్ల కుడతాం కదా, సేమ్ అంతే అండి. కాకపోతే కొంచెం వెడల్పు పెట్టాను చూడండి. పైపింగ్ ఇలా పెట్టడం వల్ల లుక్ బాగుంటుంది కదా హ్యాండ్స్ దగ్గర, అందుకని వెడల్పు పెట్టాను అనమాట. ఇంట్లో వెడల్పు పెట్టడం వల్ల క్లాత్ సరిపోదని డబుల్ ఫోల్డింగ్ చేయలేదు. ఇలా దానిపైనే స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనం కుట్టాం కదా, సేమ్ ఆ కుట్టు పైన వేసేసుకుంటూ రావాలి. వచ్చినప్పుడు మనకు నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. సేమ్ రెండో హ్యాండ్ కూడా అలానే కుట్టేసుకోండి. నేను ఒక హ్యాండ్ చూపించాను, రెండోది కూడా సేమ్ అంతే. క్రాస్ పీస్ తీసుకోవాలి. మనము గల్లాకి ఎలాగ వేస్తామో క్రాస్, ఆ క్రాస్ పీస్ తీసుకొని అటాచ్ చేసేసుకోవాలి. ఇలా కుట్టేసుకుంటే ఈజీగా మనకు ఫ్రాక్ రెడీ అవుతుంది కదా. చూడండి ఎంత క్యూట్గా ఉంటుంది ఈ ఫ్రాకు. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి రెండోది కూడా అలానే కుట్టేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇలా మనం సిక్స్ అండ్ హాఫ్ పెట్టాం కదా, ఇక్కడ నడుము ఖర్చు అయితే అసలు కనిపించలేదు చూడండి, కుచ్చుకోకుండా ఉంటుంది అనమాట చిన్నపిల్లలకి ఇలా కుట్టడం వల్ల. ఇలా రెండు స్టిచ్ అయితే వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా రబ్ చేసుకొని ఫస్ట్ స్టార్టింగ్లో రబ్ చేసుకుంటే మనకు గట్టిగా ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇచ్చేసేయండి, మీ వల్ల వేరే వాళ్ళకి కూడా షేర్ అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి మూ నాలుగు పట్టేసుకోండి, ఎందుకంటే చిన్నపిల్లలే కదా. మనకు మామూలుగా అయితే రెండు కుట్టు రెండు మళ్ళీ కుట్టచ్చు, ఏం అవసరం లేదు. ఇలా నాలుగు పట్టేసేసుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ రండి. మెయిన్ క్లాత్ కన్నా లైనింగ్ లెంత్ నేను ఫిఫ్టీన్ మెయిన్ క్లాత్ పెట్టాను కదండి, థర్టీన్ పెట్టుకోండి, లెంత్ సరిపోతుంది. కొంచెం ఫోల్డ్ చేసుకోండి లోపల, ఎందుకంటే మెయిన్ క్లాత్ కన్నా లైనింగ్ కొంచెం తక్కువే ఉండాలి. వన్ ఇంచ్ టూ ఇంచెస్ ఏమున్నా పర్వాలేదు, ఏం అవసరం. ఇలా గట్టి కుట్టు అయితే వేసేసుకోండి. సేమ్ అంతే రెండు కుట్టు కూడా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. కిందికి ఇలానే వేసేసుకుంటూ రండి, ఊడకుండా ఉంటుంది అనమాట. రెండోది కూడా రెండో సైడు అలా కుట్టేసుకుంటే ఫ్రాక్ రెడీ అవుతుంది. చూడండి ఈజీగా మనం ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీసెస్ వేస్ట్ కాకుండా ఇలా స్టిచ్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనం కుట్టినట్టు కూడా ఉంటుంది కదా చిన్నపిల్లలకి.
చూడండి, రెండోది కూడా సేమ్ అంతే కుట్టేసుకోవాలి. మనం కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా సేమ్ మనం కుట్టాం కదా, అది సెట్ చేసుకోండి. ఇలా ఎక్కడ వస్తుందని చెప్పేసి ఇలా కుట్టేసుకుంటే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్. ఓకేనా? ఇలా నచ్చింది అనుకుని ఇలా ఓపెన్ పెట్టాను, ఎందుకంటే కొంచెము క్లోజ్గా లేకుండా ఉంటుంది అనేసి ఓపెన్ పెట్టాను. అది చూపించలేదు ఫ్రెండ్స్ మీకు. ఇలా సెట్ అయింది కదా, చూడండి ఎంత బాగుందో క్యూట్గా ఫ్రాకు. ఓకేనా? మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంట్లో ఉన్న క్లాత్లు ఇలా సెట్ చేసుకొని ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మనం కూడా కుట్టినట్టు ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.